హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పురా ఎక్స్ రోడ్లోని బైక్ల షోరూంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సర్వీసింగ్ సెంటర్లో చెలరేగిన మంటలకు 12 బైక్లు అగ్నికి కాలి బూడిదయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్తోనే మంటలు చెలరేగాయని సిబ్బంది తెలిపారు. హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పురా ఎక్స్ రోడ్లోని బైక్ల షోరూంలో అగ్ని ప్రమాదం జరిగింది. సర్వీసింగ్ సెంటర్లో చెలరేగిన మంటలకు 12 బైక్లు అగ్నికి కాలి బూడిదయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్తోనే మంటలు చెలరేగాయని సిబ్బంది తెలిపారు.
బహదూర్పుర చౌరస్తా దగ్గర Royal Enfield showroom servicing centre లోపల ఫైర్ అవుతుందని కాల్ చేయడం జరిగింది. ఇక్కడ వెంటనే మేము ఇక్కడ స్పాట్కి వచ్చేసి చూసేసరికి లాక్స్ ఉన్నాయి. లాక్స్ రిమూవ్ చేసి సర్వీసింగ్ సెంటర్ లోపల ఉన్న బైకులు 11 సర్వీసింగ్ బైకులు, ఒక కొత్త బైకు వాటర్ తోటి ఆర్పడం జరిగింది. ఈ ఫైర్ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని భావిస్తున్నాము. అదర్ వెహికల్ మాకు ఫైర్ ఇంకో వెహికల్ కూడా అసిస్టెంట్ కూడా పిలుచుకోవడం జరిగింది. గౌలిగూడ వెహికల్ మరియు సిఎల్బి వెహికల్ రెండు కలిపి ఫైర్ను.